Hi friends, welcome to Ismart Aruna vlogs. మళ్ళీ ఇంకొక ఫంక్షన్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఊరు వెళ్ళాను, రెండు ఫంక్షన్లు ఉండి అని చెప్పాను కదా. ఒక ఫంక్షన్ అయితే ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను. ఈ ఫంక్షన్ వచ్చేసి ఫుల్ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ ఫంక్షన్ వచ్చేసి మా అక్క మనవరాలు ఫంక్షన్ అండి. ఇది అనపర్తిలో జరుగుతుంది. అంటే మా ఊరు పక్కన అనపర్తి, ఆ అనపర్తిలో ఈ ఫంక్షన్ అయితే జరుగుతుంది. నేను ఎక్కువగా ఫంక్షన్ వీడియోలు అన్నీ మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఒకదానికి మించి ఇంకొక ఫంక్షన్లు అయితే చేస్తున్నారండి. అసలు ఐడియాస్ ఎలా వస్తున్నాయో నాకే అర్థం కావట్లేదు. అంత గ్రాండ్గా అంత బాగా ఫంక్షన్లు అయితే చేస్తున్నారు. అలాగే ఈ ఫంక్షన్లో నాకు ఏది డిఫరెంట్గా అనిపించింది, ఏది బాగా నచ్చింది అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఊర్లో ఫంక్షన్ చూసుకుని మధ్యాహ్నం వన్ థర్టీ అయిందండి. ఇంకా మా ఊరు పక్కనే ఉన్న అనపర్తి అయితే వచ్చేసాము. ఇక్కడ welcome చెప్పడానికి మా మేనమామ అనమాట, ఆయన ఉన్నారు. ఇంకా వెళ్ళగానే ఇక్కడైతే welcome డ్రింక్లు అయితే ఇస్తున్నారండి. మోక్టైల్స్ అంటారు కదా, అవైతే welcome డ్రింక్గా అయితే ఇస్తున్నారండి. Welcome drink తాగేసి లోపలికి వెళ్ళగానే ఇక్కడ వచ్చేసి రోజా పువ్వులు పట్టుకుని రోజా పువ్వులు లాంటి అమ్మాయిలు అయితే మనకి welcome చెప్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి త్రీ ఫొటోస్ కూడా తీస్తున్నారండి. మనకి ఇన్స్టెంట్గా ఫోటో కూడా తీసి అప్పటికప్పుడు ఫోటో అయితే ఇస్తున్నారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం నుంచుని ఫోటో తీసుకున్న వన్ మినిట్లోనే ఫోటో అయితే మన చేతికి అయితే వచ్చేస్తుంది. ఎలా తీస్తున్నారో అదే చూపిస్తున్నాను చూడండి. అక్కడ మనకి కెమెరా ఉందన్నమాట. అక్కడ కెమెరా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ జిరాక్స్ కాపీ వచ్చినట్టుగా ఆ ఫోటో ప్రింట్ అయితే వెంటనే వచ్చేస్తుంది. అది అమ్మాయి ఫోటోతో పాటుగా మన ఫోటో కల్పిస్తున్నారు. అది చిన్న ఇలా ఫ్రేమ్ కట్టినట్టుగా, అంటే అది కూడా పేపరే అనమాట. కానీ మనకి చూడడానికి ఏదో ఒక ఫ్రేమ్ కట్టిన ఫోటో ఇచ్చినట్టుగా ఈ విధంగా ఫొటోస్ అయితే ఇస్తున్నారండి. బాగుంది. నేను వదిన అయితే ముందు ఫోటో తీసుకున్నాము. తర్వాత అమ్మ వాళ్ళతో తీసుకున్నాను. అమ్మ కూడా తర్వాత వచ్చారనమాట. తర్వాత అమ్మతో కూడా ఫోటో అయితే తీసుకున్నానండి. ఇంకా ఫోటో తీసుకుని ఇక్కడ ముందుకు రాగానే మనకి త్రీ సిక్స్టీ డిగ్రీల సెల్ఫీ వీడియో అనమాట. ఇది ఇంకా చాలాసార్లు ఎక్కాను కదా అని చెప్పి ఈ రోజు అయితే నేనైతే ఇంకా ఆ సెల్ఫీ వీడియో అయితే తీసుకోలేదు. అలాగే వేరే ఫంక్షన్ చూసుకుని ఇక్కడికి రావడం వల్ల అమ్మాయి ఎంట్రీ కూడా నేను వీడియో తీయలేకపోయాను. ఎంట్రీ కూడా చాలా బాగా జరిగిందంట. అలాగే ఇక్కడ నాకు డిఫరెంట్గా అనిపించింది ఏంటంటే ఇక్కడ గేమ్స్ కూడా కండక్ట్ చేశారండి. ఈ సాయి ఈవెంట్స్ వాళ్ళు ఒక గేమ్ అయితే కండక్ట్ చేశారు. ఆ గేమ్ ఏంటి అనేది నేను అతన్ని అడిగే చెప్పిందామని చెప్పి అడిగాను. కానీ పక్కనే మ్యూజిక్ అయితే అక్కడ సాంగ్ అవుతుందనమాట. ఆ సాంగ్ మ్యూజిక్ అనేది ఇక్కడ వాయిస్ కన్నా ఎక్కువ డామినేట్ చేస్తుంది. మరి ఆ మ్యూజిక్ ఉండడం వల్ల మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా అని చెప్పి ఇంకా ఆయన ఏం చెప్పాడు అనేది నేనే మీకు అయితే వివరిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫిష్ అక్వేరియంలా ఉంది కదా, లోపల ఫిష్లు కూడా ఉన్నాయి. అలాగే లోపల ఒక గ్లాస్ కూడా ఉందండి. ఆ గ్లాస్లో మనం పైనుంచి కాయిన్ అయితే వెయ్యాలంట. అది ఆ గ్లాస్లో పడింది అంటే మనం గేమ్ గెలిచినట్టు, మనకి గిఫ్ట్ అయితే ఇస్తారు. గ్లాస్లో పడకుండా పక్కన పడింది అంటే గేమ్ అయితే ఓడిపోయినట్టే. అయితే మరి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కాయిన్స్ తీసుకువెళ్ళం కదా. ఇంకా నేను ఎలా అయితే ఒక కాయిన్ అయితే సంపాదించాను, ఇంకా నా దగ్గర లేదు. మళ్ళీ నాన్న వచ్చేసరికి నాన్న అడిగితే కాయిన్ అయితే ఇచ్చారు.
కానీ ఎంత ఎగ్జైట్మెంట్గా వేసాను కానీ ఆ గ్లాసుకు తగిలి పక్కనైతే పడిపోయింది. నేనైతే గేమ్ గెలవలేదు. ఇంకా కాయిన్స్ కూడా లేవన్నమాట ఎక్కువగా వేద్దామన్నా, ఎందుకంటే ఫంక్షన్కి వచ్చేటప్పుడు అంత ఇదిగా మనం కాయిన్స్ తీసుకుని రాం కదా, అందుకే ఇంకా కాయిన్స్ కూడా లేదు. ఒకే ఒక ఛాన్స్లో ఇంకా ఓడిపోయాను. ఇంక తర్వాత ఇక్కడ వచ్చేసి ఏవి ప్రజెంటేషన్ చేస్తున్నారు చూడండి, ఎంత బాగుందంటే ఏవి నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ సాంగ్ పెడితే కాపీరైట్ పడుతుందన్న ఉద్దేశంతో సాంగ్ లేకుండా పెడుతున్నాను. కానీ సాంగ్ పెట్టుంటే ఇంకా చాలా బాగా నచ్చేదండి. చక్కగా వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిపి చాలా బాగా తీసుకున్నారండి. ఏవి అయితే నాకు చాలా నచ్చింది. ఈ ఫంక్షన్లో ఎక్కువగా నేను చాలా బాగా నచ్చింది అంటే ఏవి నచ్చింది. అలాగే ఆ ఫోటో కూడా నాకు బాగా నచ్చిందనమాట. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి ఏవి అనేది. కానీ వీడియో అంతా కూడా ఏవితోనే మీకు చూపిస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి ఒకే సాంగ్ మాత్రం చిన్న చిన్న క్లిప్స్ మాత్రం నేను చూపిస్తున్నాను. కానీ ఏవి కూడా త్రీ ఫోర్ సాంగ్స్ అయితే తీశారనమాట. ఇంక ఒకే సాంగ్ అయితే చూపించాను. ఇప్పుడు ఫంక్షన్ జరిగేది వీళ్ళ అమ్మాయిదేనండి. అంటే మా అక్క కొడుకు అనమాట. ఈవిడ మా అక్క, మా పెద్ద పెద్దమ్మ కూతురండి. వాళ్ళ అబ్బాయి కూతురుది ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా మేము కూడా స్టేజ్ దగ్గరికి వెళ్ళి అమ్మాయిని ఆశీర్వదించేసి కిందకైతే వచ్చేస్తే ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చుట్టాలందరూ మీట్ అవుతూ ఉంటారు కదా. ఇక్కడ అమ్మ మా మేనమావండి, అంటే మా అమ్మకి పిన్ని కొడుకు అవుతారనమాట. ఇంకా మామయ్యలు, అత్తయ్యలు, పెద్దమ్మలు, పిన్నిలు, ఇంకా వాళ్ళు వీళ్ళని లేదు, ఇంకా ఫంక్షన్కి వచ్చారంటే అందరూ కలుస్తారు కదా. ఇంకా అందరితో మాట్లాడేసి ఇక్కడ మళ్ళీ భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇదంతా ప్రజెంట్ చేసిన వాళ్ళు సాయి ఈవెంట్స్ వాళ్ళు అంటండి. చాలా బాగా చేశారు. మనకి ఇక్కడ లంచ్లో ఏమేంటి అనేది కూడా అక్కడ మనకు ఒక బోర్డు అయితే పెట్టారండి. గుమ్మడికాయ హల్వా, అలాగే గారి, ఇది వచ్చేసి పుదీనా ఫ్లవర్ రైస్ అంటండి. పుదీనా రైస్ తెలుసు, మరి పుదీనా ఫ్లవర్ రైస్ అంటే కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది చిట్టి ముత్యాల బిర్యానీ, అలాగే ఇది వచ్చేసి ఫ్రాన్స్ దమ్ బిర్యానీ. టేస్ట్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా మా సైడ్ ఇది ఉల్లి చట్నీ అంటారు కదా, రైతా అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై, అలాగే అపోలో ఫిష్ ఫ్రై కూడా ఉందంట. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అవడం వల్ల అది అప్పుడే ఫిల్ చేస్తున్నారు. నేనైతే ఇంకా అది వీడియో తీయలేదు. ఇంక ఇది వచ్చేసి మటన్ కర్రీ అండి, అలాగే ఎగ్ మంచూరియా, అలాగే చికెన్ కడాయి ఫ్రై అంటే అండి. నాకు బాగా నచ్చిన ఐటమ్స్లో ఈ చికెన్ కడాయి ఫ్రై అయితే బాగా నచ్చింది. ఇంకా లెమన్ ఆనియన్స్ అనమాట. ఇంకా నాన్ వెజ్లో ఈ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడ వచ్చేసి అందరికీ కూడా ఇలా తినడానికి డైనింగ్ అయితే రౌండ్ టేబుల్ డైనింగ్ అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ వెజ్ వాళ్ళకి కూడా ఏమేంటి అనేది ఇక్కడ మనకి మెనూ అనేది ఇక్కడ పెట్టారండి. నేను అవి కూడా మీకు చూపించేస్తాను. వెజ్లో కూడా మనకి గుమ్మడికాయ హల్వా వేశారు, గారి వేశారు, అలాగే పుదీనా ఫ్లవర్ రైస్ వేశారు. ఇది వచ్చేసి చిట్టి ముత్యాల పనసకాయ బిర్యానీ అనుకుంటా, అలాగే కచంబరి. ఇంకా కర్రీస్ వచ్చేసి వెజ్ మటన్ కర్రీ వేశారండి. నాన్ వెజ్లో నాన్ వెజ్ మటన్ వేశారు. ఇక్కడ వెజ్ మటన్ కర్రీ. ఈ మధ్య మా సైడ్ ఏ ఫంక్షన్ అయినా వెజ్ మటన్, వెజ్ చికెన్ అయితే బాగా ఫేమస్ అవుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ మొత్తం ప్లేట్ అయితే ఫుల్ అయిపోయిందండి. చూడండి ఎన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయో. ఇంకా నేను లంచ్ చేస్తుంటే ఇంకా మా వదిన కూడా వచ్చింది పలకరించడానికి. కొంతసేపు మాట్లాడుకున్నాం. ఈలోగా ఇక్కడ మనం తినేటప్పుడు ఇక్కడ ఎల్ఈడి టీవీ పెట్టారనమాట. ఏవీలో అమ్మా నాన్న అలాగే మా మేనమామ మా అన్నయ్య కూడా అక్షంతలు వేస్తుంటే అది కూడా వీడియో క్లిప్పింగ్ తీసాను. ఇంకా అవి తిన్న తర్వాత కావాలంటే ఇక్కడ వైట్ రైస్, సాంబార్, పెరుగన్నం ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ అవి తినేసరికి పొట్ట అయితే ఫుల్ అయిపోయింది. మరి తిన్నది అరగడానికి ఇక్కడ థమ్స్అప్ డ్రింకులు ఇస్తున్నారు. అలాగే కిల్లీలు కూడా ఇస్తున్నారు. ఇంకా మన ఫేవరెట్ అయిన ఐస్ క్రీమ్ కూడా ఇస్తున్నారు. ఇంకా అది తీసేసుకుని తర్వాత అలా ఐస్ క్రీమ్ తింటూ చూస్తే ఇక్కడ మనకి ఎల్ఈడి టీవీలో వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి గ్రూప్ ఫోటో తీసుకుని ఇక్కడ చిన్నగా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. అంటే లంచ్ వచ్చేసి కింద ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ మనకి ఈ ఫంక్షన్ అంతా జరిగేది సెకండ్ ఫ్లోర్లో. ఇంకా మరి నేను ఐస్ క్రీమ్ తినేంతసేపులో అది మిస్ అయిపోతామేమో అని అది ఎల్ఈడి టీవీలో వీడియో తీసాను. ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది అని చెప్పి ఇంకా హడావుడిగా తినేసి మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ అమ్మాయి చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ అయితే వేస్తుందో. అలాగే ఇవి వచ్చేసి చాలా నచ్చాయి అనమాట, నాకు స్పెషల్గా అనిపించాయి ఈ బుట్ట బొమ్మలు చూడండి. ఇవన్నీ కూడా అంటే ఈ స్టేజ్ డెకరేషన్ కానివ్వండి, మనకి లంచ్ కానివ్వండి, జ్యూస్, అలాగే ఫోటో, సెల్ఫీ, వీడియో ఇవన్నీ కూడా సాయి ఈవెంట్స్ వాళ్ళైతే ప్రజెంట్ చేశారంటండి. వాళ్ళు సాయి ఈవెంట్స్ వాళ్ళకి ఇస్తే ఇవన్నీ వాళ్ళే ఏర్పాటు చేశారంట. ఇక్కడ వచ్చేసి మామయ్య మా నాన్నగారు అయితే ఫోటో వీడియోస్ అయితే తీయించుకుంటున్నారు. అలాగే ఇక్కడ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది కదా, పక్కన డ్యాన్సర్స్ కూడా ఆ సాయి ఈవెంట్స్ వాళ్ళే అరేంజ్ చేశారండి. కింద ఒక డ్యాన్సర్ కూడా ఉన్నారు. ఆయన ఏ విధంగా డ్యాన్స్ చేయాలనేది కింద చెప్తుంటే ఇక్కడ వాళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారండి. సాయి ఈవెంట్స్ వాళ్ళు అన్నీ చాలా బాగా ఏర్పాటు చేశారనేసి నాకు అనిపించిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఊరు సైడ్ ఫంక్షన్లు ఎలా ఉన్నాయి, ఒకదాన్ని మించి ఇంకొకటి ఉంటుంది కదా, అందుకే అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలనుకుంటే అన్ని హై పాయింట్స్ ఇచ్చేయండి. Bye bye.